హలో అండి, ఈరోజైతే మనము సురేష్ శారీస్ బిజినెస్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి వివేకానంద నగర్లో ఉంటుంది. వీళ్ళ అడ్రస్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తాను చూడండి. వీళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా ఇస్తాను. చూస్తున్నారు కదండి, వీళ్ళ దగ్గర స్టాక్ అయితే మనకైతే చాలా స్టాక్ ఉంటుందండి. అండ్ వీళ్ళ దగ్గర కస్టమర్స్ అయితే మనకి మార్నింగ్ నేను యాక్చువల్గా 9:30కి వెళ్ళానండి షూట్కి. అప్పటికే కస్టమర్స్ రావడం స్టార్ట్ అయింది. అండ్ వీళ్ళే కాకుండా ఇంకా చాలా అసలు ఇంకా మనము అంటే 11 o'clock అట్లా వెళ్తే అయితే ఫుల్గా ఉంటారండి కస్టమర్స్. మనకి అస్సలు ఆ టైం కూడా దొరకదు వీడియో తీసుకోవడానికి. అందుకే కొంచెం అర్లీగా అయితే వచ్చాను నేను. చూస్తున్నారు కదండి శారీస్ మనకి ఏంటంటే యాక్చువల్గా వీళ్ళ షాప్ స్టార్ట్ చేసి 20 ఇయర్స్ అయిందండి. సో వీళ్ళు జనరల్గా ఏంటంటే అన్నీ కూడా హోల్సేల్లోనే ఇస్తూ ఉంటారు. అండ్ వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే గద్వాల్ శారీస్ అండి. గద్వాల్ శారీస్ అయితే మనకి దగ్గర దగ్గర 3000 నుంచి 6000 వరకు ఆఫర్ ప్రైసెస్లో ఉంటాయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి గద్వాల్ శారీస్ అయితే. మీరు ఒకసారి వీళ్ళ షాప్ని విజిట్ చేయండి. ఇవే కాకుండా ఇంకా చాలా కలెక్షన్ ఉంది. ఈరోజు శారీస్ ఏం చూడబోతున్నాము అనేది చూద్దామండి. అండ్ చూస్తున్నారు కదండి, పెద్దవాళ్ళకి కానీ టీనేజర్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళకి సరిపోయే అన్ని రకాల శారీస్ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, ఇవన్నీ అయితే స్పెషల్లీ డిజైన్డ్ శారీస్ అండి. ఇదిగోండి ఇవన్నీ కూడా మనం ఇంతకుముందు చేసిన వీడియోస్ కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు మనము వీడియోలో వచ్చేసి క్రష్ టిష్యూ శారీస్ చూస్తున్నామండి. ఇవి వచ్చేసి క్రష్ టిష్యూ శారీస్, ఇవి వచ్చేసి కోటా సిల్క్ శారీస్, అండ్ ఇవి వచ్చేసి సిల్క్ కోటా శారీస్, ఇవి వచ్చేసి డిజిటల్ లెనిన్ శారీస్ అండి. అండ్ ఇవి వచ్చేసి జూట్ లెనిన్ శారీస్. సో ఈరోజు అయితే వీడియోలో ఇవన్నీ కవర్ చేద్దామండి. ఎట్లా ఉన్నాయి శారీస్ ఏంటి అనేది మనకి గిరి గారు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ వీళ్ళ దగ్గర ఏంటంటే మెయిన్గా ఏంటంటే ప్రైసెస్ అండి. ప్రైసెస్ అనేది మీరు బయట ఎక్కడ కంపేర్ చేసుకున్నా కూడా అందరికంటే కూడా వీళ్ళ దగ్గర తక్కువ ప్రైసెస్ ఉంటాయండి. ఎందుకంటే వీళ్ళది హోల్సేల్ షాప్ అండి. ఇప్పుడు జస్ట్ ఒక 2-3 మంత్స్ బ్యాక్ దీన్ని ఏంటంటే రీటైల్గా సేల్ చేయడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే కస్టమర్స్ అందరికీ యూస్ఫుల్ అవ్వాలని చెప్పేసి. సో రీటైల్ వాళ్ళకి ఉన్న ప్రైసెసే మనకి హోల్సేల్ వాళ్ళకు ఉన్న ప్రైసెసే మనకి రీటైల్గా కూడా ఇస్తున్నారండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకి గిరి గారు చూపిస్తారు శారీస్ అన్నీ కూడా.
Welcome to Suresh Saree Business. మన లొకేషన్ వచ్చేసి near DAV school and Vivekananda Nagar colony, Kukatpally, Hyderabad. ఈ కంప్లీట్ హోల్సేల్ షాప్ ఉంటుంది అండ్ సింగిల్ శారీ కూడా మీకు హోల్సేల్కే ఇస్తూ ఉంటామండి. ఈరోజు కూడా మంచి వెరైటీస్ తీసుకున్నామండి. మన ఫస్ట్ వెరైటీ వచ్చేసి మంచి ట్రెండీ డోలా సిల్క్ అనమాట. With under shadow digital print వచ్చేసి మీకు కాంట్రాస్ట్ బార్డర్లో చాలా బాగా సెట్ అవుతుంది. ఇది వచ్చేసి మన హోల్సేల్ ప్రైస్ వచ్చేసి సింగిల్ శారీ కూడా 530 రేంజ్ పడుతుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది ప్యాటర్న్. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. పెట్టుబడులకైతే చాలా సేల్ అయినాయి అంటే ఒక మినిమం 500 పీసెస్ దాకా అయితే పెట్టుబడులకు ఆర్డర్కి ఇచ్చేసామన్నమాట. సో మన ఆన్లైన్ కస్టమర్స్కి కోసం మన మోడల్ చూపిద్దామని ఈరోజు చూడబోతున్నాం. చూసారు కదా, మంచి కలంకారీ పళ్ళుతో వస్తుందన్నమాట. మీ కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్రైట్ పర్పుల్ షేడ్ అండి, సూపర్గా ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ కూడా ఇదే checks pattern with under digital shadow ప్రింట్స్తో మీకు మంచి ఫ్లోరల్ డిజైన్ వస్తూ చెక్స్ వచ్చేసి మంచి కాంట్రాస్ట్ మస్టర్డ్ కలర్ తీసుకున్నాం అనమాట. అండ్ చూసారు కదా, మన అప్పర్ బార్డర్ వచ్చేసి మంచి ప్రింటెడ్ ఫ్లోరల్ బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ వైట్ అండ్ ఎగ్జాక్ట్ దానిపైన మంచి మస్టర్డ్ ఎల్లో వచ్చేసి మీకు జరీ వీవింగ్ అనేది చాలా బాగా సెట్ అవుతుంది. జస్ట్ 550 రేంజ్ అండి. ఈ 2 ప్లే సుపీరియర్ క్వాలిటీ మన సురేష్ శారీస్ సేల్ చేస్తుంది. చూసారు కదా, ఆల్ ఓవర్ కూడా ఇదే బ్యూటిఫుల్ మన ప్యాటర్న్ మనకి కంటిన్యూ అవుతూ ఉంటుందన్నమాట. అండ్ దీనికి బ్లౌజ్ కూడా మంచి సెల్ఫ్ బ్లౌజ్ వచ్చేసి మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసి చూసారు కదా, చాలా గ్రాండియర్గా మీకు గ్రాండ్ లుక్ కోసం మస్టర్డ్ కలర్లో మీకు కాంట్రాస్ట్ మంచి కలంకారీ ప్రింట్ అనేది తీసుకున్నాం అనమాట. అండ్ బార్డర్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మంచి మహారాణి బార్డర్ స్టైల్లో మీకు జరీ వీవింగ్ అయితే చాలా మంచి 2 ప్లే క్వాలిటీలో జస్ట్ 530 రేంజ్కే మన సురేష్ శారీస్ డైరెక్ట్ హోల్సేల్ ప్రైస్కి ఇచ్చేస్తుంది. అండ్ సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా డెలివరీ ఆప్షన్ ఉంటుందండి. అండ్ ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి, ఒకసారి కలర్స్ అయితే చూసేద్దాం. ఫస్ట్ కలర్ వచ్చేసి Rama green with magenta pink colour combination అండి. సెకండ్ వచ్చేసి మంచి navy blue with Rani pink combination. Next వచ్చేసి మంచి మెంతి green with Rama green border. Next వచ్చేసి ever green combination, bottle green with red colour contrast. And last beautiful colour వచ్చేసి Rani pink with bottle green combination. 6 colour set ఉంటుందండి. మీకు సెట్ కావాలనుకున్న ప్రైస్ అనేది ఇంకా బెనిఫిట్ ఉంటుంది. ప్రెజెంట్ అయితే పెట్టుబడులకైతే తెప్పించామన్నమాట. మన దగ్గర సీజన్తో సంబంధం లేకుండా ఆన్లైన్లో మన ప్రైజెస్ కానీ మన ఫ్యాబ్రిక్స్ కానీ మంచి రెస్పాన్స్ వస్తుంది కాబట్టి మనకు ఆన్లైన్ సేల్ ఎక్కువ ఉంటుంది. ఈ ప్యాటర్న్లో ఏదైనా నచ్చితే కనుక ఎంబడే కింద డిస్క్రిప్షన్ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. అండ్ మనం నెక్స్ట్ మోడల్ చేద్దాం. సెకండ్ బ్యూటిఫుల్ ప్యాటర్న్ వచ్చేసి మంచి సిల్క్ కోటా అండి. డైరెక్ట్ హోల్సేల్ కిందకి ఇంకా ఆఫర్ ఇస్తున్నాం అనమాట. మీకు ఇది వచ్చేసి నార్మల్గా మార్కెట్ ప్రైస్ 1850 రేంజ్ ఉంటుంది. ఈ beautiful pure silk Kota style మన దగ్గర అయితే డైరెక్ట్ 950 రేంజ్కి మన సురేష్ శారీస్ ఇస్తుంది. అండ్ ఇది కూడా ఒక్కసారి ఓపెన్ చేసి చూసేద్దాం. చాలా మంచి బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. మంచి ఫంక్షన్ వేస్కి అయితే సూపర్గా గ్రాండియర్ లుక్ ఉంటుందన్నమాట. మీకు ప్యూర్ సిల్క్ కోటాకి ఏమాత్రం తేడా లేకుండా ఎగ్జాక్ట్ పర్ఫెక్ట్ రెప్లికా ఉంటుంది. చూసారా, చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఫస్ట్ కలర్ వచ్చేసి మంచి purple with rustic red colour అనమాట. మంచి new type of colour combination మార్కెట్లో. అండ్ ఆల్ ఓవర్ వీవింగ్ అనేది కూడా చాలా కొత్తగా ఇచ్చాడండి. ఇలాంటి వీవింగ్ అయితే ఏ ఫ్యాబ్రిక్లో ఇప్పటిదాకా రాలేదు. మన ఓన్ స్టైలింగ్ ఉంటుంది కాబట్టి కొత్తగా మన కస్టమర్స్ చాయిస్ కోసం చేయించాము. అండ్ మీకు చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. మిడిల్ ఏజ్ నుంచి అప్పర్ ఏజ్ దాకా ఎవరైనా కట్టుకోవచ్చు. జస్ట్ 950 రేంజ్కి మీకు మార్కెట్లో 2500 దొరికే శారీ మన దగ్గర జస్ట్ 950కే వస్తుంది, direct wholesale price. And upper border కూడా చూసారు కదా, మంచి కొత్తగా మనం బనారసి కాకుండా ఈసారి అజ్రక్ వీవింగ్ స్టైల్లో తీసుకున్నాం. మంచి షార్ట్ ఇంచ్ క్యూట్ బార్డర్, మన బాడీ కలర్ ఏదైతే ఉందో దాన్ని కరెక్ట్గా సెట్ అయ్యేటట్టు మంచి రస్టిక్ రెడ్ కలర్లో తీసుకున్నాం.
అండ్ కింద బార్డర్ కూడా మంచి డిజైనర్ బార్డర్ అండి. ఒక్కసారి అబ్జర్వ్ చేయొచ్చు. మంచి అజ్రక్ స్టైల్లో మీకు మ్యాంగో వీవింగ్ ప్లస్ బంచెస్ బుటా వీవింగ్లో చాలా బాగా సెట్ అవుతుందన్నమాట ఈ పర్పుల్ కాంబినేషన్కి. అండ్ మీరు క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. 2 ప్లే క్వాలిటీలో చాలా బాగుంటుందండి. జస్ట్ 950 రేంజ్ అండి. మీరు ఆన్లైన్లో ఎక్కడైనా కంపేర్ చేసుకుని తీసుకోవచ్చు. అండ్ దీనికి పళ్ళు కూడా మంచి షార్ట్ ఇంచ్ రిచ్ పళ్ళు ఇచ్చాడు. మన exact border combination and sari all over weaving కాన్సెప్ట్కి కరెక్ట్గా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యేటట్టు. అండ్ బ్లౌజ్ అయితే నార్మల్గా మార్కెట్లో సెల్ఫ్ బ్లౌజే వస్తుందండి, కాంట్రాస్ట్ ప్లెయిన్ బార్డర్ వస్తుంది. మనమైతే కస్టమర్స్ చాయిస్ కోసం మంచి రిచ్ లుక్ కోసం గ్రాండియర్ వ్యూ కోసం మంచి బ్రోకెట్ బ్లౌజ్ అయితే తీసుకున్నాం. చాలా బాగుందండి. ఇది కూడా లైట్ వెయిట్లో జస్ట్ ఇప్పుడే శాంపుల్ వచ్చాయి, మీకే ఫస్ట్ చూపిస్తున్నాను. అండ్ దీనిలో కలర్స్ కూడా చాలా బాగున్నాయి, ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ కలర్ వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ అండి, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. దీనికి కూడా రెడ్ కలర్ కాంబినేషన్ బార్డర్ అనేది వస్తుంది. అండ్ సెకండ్ కలర్ వచ్చేసి మంచి థిక్ నావీ బ్లూ అండి, మిడ్ నైట్ బ్లూ అంటారు కదా, చాలా బాగుంది. బ్రైట్ కలర్లో విత్ రాణి పింక్ బార్డర్ వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి బ్రైట్ రామా గ్రీన్ కలర్కి మీకు మెజంతా పింక్ కాంబినేషన్ బార్డర్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ వచ్చేసి మంచి రెడ్ అండి, మంచి బ్లడ్ రెడ్ కలర్లో మీకు మస్టర్డ్ ఎల్లో చాలా బాగా సెట్ అవుతుంది. కలర్ కాంబినేషన్ మాత్రం మంచి రేర్ కాంబినేషన్సే ఉంటాయి. మన ఓన్ డైబుల్ కాబట్టి మనం కస్టమర్స్ చాయిస్ కోసం చాలా కొత్తగానే చేయించాం. అండ్ ఇది కూడా చాలా మంచి funky combination, mustard gold colour with parrot green కలర్లో చాలా బాగుందన్నమాట. అండ్ ఇందులో కూడా మనకి 6 కలర్ శాంపుల్ వచ్చాయండి. చూసారు కదా, వీవింగ్ కానీ బార్డర్ వీవింగ్ కానీ మీకు ఎగ్జాక్ట్ కొత్తగానే ఉంటుందండి. బయట ఎలాంటి వీవింగ్ అనేది అక్కడ దొరకదు. మీకు ఒకవేళ దొరికిన 2500కి తక్కువ ఉండదు. మన దగ్గర డైరెక్ట్ వీవర్ ప్రైస్ వచ్చేసి 950 రూపీస్ ఓన్లీ. ఈ కలర్ కాంబినేషన్స్లో మీ దగ్గర ఏదైనా లేకపోతే కనుక ఎమ్మడే పర్చేస్ చేసుకోండి. ఇలాంటి ప్రైజెస్ మళ్ళీ మళ్ళీ రావు. అండ్ చూసారు కదా, నచ్చితే కనుక మిస్ అవ్వకండి మన సిల్క్ కోటా శారీస్. అండ్ మనం నెక్స్ట్ మోడల్ వెళ్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ ప్యాటర్న్ వచ్చేసి complete exclusive and designer wear అండి. మంచి క్రష్ టిష్యూ అనమాట. మార్కెట్లో చాలా విపరీతంగా సేల్ ఉన్నాయి. మన దగ్గర డైరెక్ట్ హోల్సేల్ ప్రైస్ వచ్చేసి 2300 అనమాట. ఈ పార్టీ వేర్ వచ్చేసి దీనికైతే స్పెషల్గా లెహరియా టైప్లో మీకు మంచి రేషం బార్డర్ ఫ్లోరల్ డిజిటల్లో ఇచ్చేసి కట్ వర్క్ బార్డర్ అనేది ఇచ్చేసాం. మీకు ఎగ్జాక్ట్గా 5500 అబోవ్ ఉండే మోడల్ మన దగ్గర జస్ట్ 2300కి డైరెక్ట్ వీవర్ ప్రైస్ ఉంటుందన్నమాట. అది కూడా లిమిటెడ్ డేస్ వరకే ఈ ఆఫర్ ఉంటుంది. అండ్ చూసారు కదా, ఈ ఎగ్జాక్ట్ ఎక్స్క్లూజివ్ డిజైన్ అండి. ఈ వీవింగ్ కానీ ఈ కాన్సెప్ట్ కానీ మీకు బయట ఎక్కడ ఇంకా మార్కెట్ స్టార్ట్ కూడా అయ్యి ఉండకూడదు. మనకైతే ఫస్ట్ శాంపుల్ వచ్చేసింది, మీకే చూపిస్తున్నాను. క్రష్డ్ మెటీరియల్ అయితే చాలా బాగా నడుస్తుందండి. మీకు టిష్యూ అంటే గుచ్చుకునేటట్టు ఉంటుంది కానీ ఇలా అయితే చాలా సాఫ్ట్ ట్రెడ్ మెటీరియల్తో చేయించామన్నమాట. మంచి క్రష్డ్ మెటీరియల్ ఇది, చాలా లైట్ వెయిట్ కాన్సెప్ట్లో చాలా బాగా సెట్ అవుతుంది. మీకు మంచి డిజైనర్ మోడల్ పార్టీ వేర్ కావాలంటే ఈజీగా 5500 పెట్టాల్సిందే. మన దగ్గర అయితే 2000 నుంచే మంచి ఎక్స్క్లూజివ్ ప్రోడక్ట్ విత్ 2 ప్లే క్వాలిటీలో రెడీగా ఉన్నాయి. అండ్ ముందుగా ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి పిస్తా గ్రీన్ అండి, మంచి పేస్టల్ కింగ్ కలర్ అనమాట. చాలా బాగా లైట్ కలర్స్లో సూపర్ క్లాసిక్ లుక్ ఉంటుంది. అండ్ మీకు మంచిగా వర్టికల్గా మీకు మంచి డిజైనర్ జరీ వీవింగ్ అనేది మీకు గ్యాప్ ఇస్తూ కింది దాకా మంచి ఇదే బ్యూటిఫుల్ ప్యాటర్న్ మీకు కంటిన్యూ అవుతుంది బార్డర్ దాకా. అండ్ ఆల్ ఓవర్ కూడా ఈ క్రష్డ్ మెటీరియల్ అనేది చాలా మంచి డైమెన్షన్ అయితే కొడుతుంది. అండ్ ముందుగా మన అప్పర్ బార్డర్ చూసారు కదా, చాలా మంచిగా క్యూట్గా మన జెరీ లైన్స్కి సెట్ అయ్యేటట్టు మంచి బనారసి ఫ్లోరల్ వీవింగ్ అయితే తీసుకున్నాం షార్ట్ ఇంచ్ బార్డర్గా విత్ గోల్డ్ జెరీ వీవింగ్ ఉంటుందండి. ఇది మంచి లైట్ వెయిట్ కాన్సెప్ట్, పార్టీ వేర్కి అయితే సూపర్గా సెట్ అవుతుంది. మంచి టూ ప్లే క్వాలిటీలో చేయించాం. అండ్ మన బార్డర్ కూడా చూసారు కదా, స్పెషల్ రేషం డిజిటల్ బార్డర్ అంటారండి. ప్రతిదానికైతే రాదు, స్పెషల్గా మన కస్టమర్స్ కోసం కొంచెం ఎక్స్క్లూజివ్గా లుక్ కోసం మనం ఈ రేషం బార్డర్ అనేది చేయించామన్నమాట. చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది ఆఫ్లైన్ నుంచి. సో ఆన్లైన్ కస్టమర్స్కి కూడా చూపిద్దామని ఈరోజు ఈ మోడల్ తీసుకున్నాం మనం. మీకు బార్డర్ విషయంలో మంచి షార్ట్ ఇంచ్ బార్డర్ వచ్చేసి దాని కిందనే ఎగ్జాక్ట్గా మంచి రేషం డిజిటల్ ప్రింట్ అనేది మంచి ఫ్లోరల్ డిజైన్స్లో మంచి ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్లో బాగుంటుందన్నమాట. మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చండి, క్వాలిటీ అనేది పోదు అండ్ డిజిటల్ ప్రింట్ అనేది అస్సలు పోదు. ఇది గ్యారంటీ ఉంటుంది మాది, ఎందుకంటే మనం ఓన్లీ 2 ప్లే క్వాలిటీ యూజ్ చేస్తామన్నమాట విత్ రీజనబుల్ కాస్ట్లో. అండ్ పళ్ళు కూడా చూసారు కదా, చాలా కొత్త పళ్ళు అండి, వితౌట్ ఎనీ జరీ. మనకి సింపుల్ అండ్ క్లాస్ లుక్ కోసం పార్టీ వేర్కి ఎగ్జాక్ట్గా సెట్ అవ్వడం కోసం మంచి బిగ్ సైజ్లో floral digital multi Meena prints అనేది తీసుకున్నాం అనమాట. చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మంచి కట్ వర్క్ వచ్చేసి మీకు రన్నింగ్ పళ్ళు అనేది చాలా బాగా సెట్ అవుతుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా మంచి డిజిటల్ బ్లౌజ్ అండి, సెల్ఫ్ కాకుండా అండ్ ప్లెయిన్ కాకుండా కొంచెం మంచి క్రేజీ కాంబినేషన్స్కి యంగ్స్టర్స్కి చాలా బాగా సెట్ అయ్యేటట్టు మంచి డిజిటల్ ప్రింట్స్ అయితే తీసుకున్నాం అనమాట. సేమ్ మన బార్డర్ కలర్ గ్రీన్ ఏదైతే ఉందో అదే కాంబినేషన్లో మన మ్యాచింగ్కి సెట్ అయ్యేటట్టు తీసుకున్నాం. అండ్ ఇలా కలర్స్ కూడా పీస్ టు పీస్ కలర్స్ ఉంటాయండి, పీస్ టు పీస్ డిజైన్స్ ఉంటాయి. మీకు బార్డర్ ప్రింట్ ఏదైతే ఉందో అది ప్రతి పీస్కి మారుతూ ఉంటుందన్నమాట. ఒకసారి స్కిప్ చేయకుండా అయితే వీడియో మొత్తం చూసేసేయండి. మన నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసి మంచి డ్యూయల్ షేడ్లో వచ్చిందండి, చాలా బాగుందన్నమాట. గ్రీన్ విత్ మస్టర్డ్ కలర్లో. అండ్ మీకు ఇక్కడ రేషం బార్డర్ పైన డిజిటల్ ప్రింట్ అనేది చేంజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి రామా గ్రీన్ విత్ సెల్ఫ్ కలర్లోనే చాలా బాగుంది. ఇది కూడా చూసారు కదా, మంచి రేషం డిజిటల్ బార్డర్ అనేది చాలా బాగా సెట్ అవుతుంది. ఎగ్జాక్ట్ పార్టీ వేర్ అండి. మీరు బయట ఎక్కడైనా చెక్ చేసుకోండి, నాకు తెలిసి మోడల్ బయట ఇంకా స్టార్ట్ అయ్యి ఉండదు ఈ రేషం డిజిటల్ అనేది. అండ్ ఇది కూడా డ్యూయల్ షేడ్లో గ్రీన్ విత్ ఆరెంజ్ కలర్ అండి. మీకు బార్డర్ సైడ్ ఏ కలర్ వచ్చిందో అదే కలర్ మనకి బ్లౌజ్గా వస్తుంది ఆరెంజ్ కలర్ షేడ్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి Rama green and light pastel pista green అనమాట. దీనికైతే మంచిగా చాలా మంచి క్లాసిక్ బార్డర్ బ్లూ కలర్లో తీసుకున్నాం అనమాట విత్ లోటస్ డిజిటల్ ప్రింట్స్లో. అండ్ లాస్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసి ఇది వచ్చి మంచి క్లాస్ కలర్ అండి, బేబీ పింక్ గ్రే. ఇదైతే ట్రిపుల్ షేడ్లో చాలా మంచి కలర్గా వచ్చేసింది అనమాట. గ్రే అండ్ బేబీ పింక్తో మీకు బార్డర్ కూడా మంచి రేషం డిజిటల్ బార్డర్ వచ్చేసి పింక్ కలర్గా అండ్ బ్లౌజ్ కూడా అదే కలర్లో చాలా బాగా కాంట్రాస్ట్ అనేది సెట్ అవుతుంది. చూసారు కదా కలర్స్, దీంట్లో కూడా మనకి 7 కలర్స్ టు 6 కలర్స్ దాకా అవైలబుల్ ఉన్నాయండి. ఏది నచ్చినా మీకు సింగిల్ శారీ కూడా అదే హోల్సేల్ ప్రైస్కి వరల్డ్ వైడ్గా ఎక్కడికైనా డెలివరీ అనేది ఆప్షన్ ఉంటుంది. వీడియో చూసిన వాళ్ళకి ఎవరికైనా నచ్చితే కనుక ఈ రిక్వైర్మెంట్ ఉంటే కనుక ఎంబడి కింద డిస్క్రిప్షన్లో నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. అండ్ చూసారు కదా మన క్రష్డ్ మెటీరియల్, మనం నెక్స్ట్ మోడల్కి వెళ్దాం. బ్యూటిఫుల్ ప్యాటర్న్ వచ్చేసి మంచి రెగ్యులర్ వేర్కి బాగా సెట్ అయ్యేటట్టు సాఫ్ట్ లెనిన్ జ్యూట్ డిజిటల్స్ అనమాట. క్లాత్ మాత్రం చాలా బాగుంటుందండి. మనమైతే నియర్లీ ఒక 1000 పీసెస్ దాకా అయితే 2 మంత్స్ స్పాన్లో సేల్ చేసాం. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో మన ఆఫ్లైన్ కస్టమర్స్ నుంచి బాగా రెస్పాన్స్ రావడం కారణంగా మనం ఆన్లైన్ కూడా ఇది ఇంట్రడ్యూస్ చేస్తున్నాం అనమాట. జస్ట్ 550 రేంజ్కి ఎక్స్క్లూజివ్ ప్యూర్ లెనిన్ డిజిటల్ అనేది చాలా బాగా మార్కెట్ కంటే చాలా రీజనబుల్గా 40% లీజ్ సేల్లో సేల్ చేస్తాం అనమాట. ఒకసారి చూసేద్దాం మన బ్యూటిఫుల్ ప్యాటర్న్. ఇందులో అయితే ఎలాంటి కలర్ కాంబినేషన్స్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటాయండి. కాకపోతే మనకి పీస్ టు పీస్ ప్రింట్స్ అనేది వస్తుందన్నమాట. డిఫరెంట్ ఫ్లోరల్ డిజైన్స్లో ఇంకా new type of floral weaving కూడా యాడ్ చేసాం దీనికి. అండ్ చూసారు కదా, ఫస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనది వైట్ అండి. వైట్ విత్ మీకు రోజ్ కలర్ డిజిటల్ ప్రింట్ వచ్చేసి మంచి పింక్ కలర్ షేడ్లో మీకు మంచి డ్యూయల్ షేడ్ అనేది చాలా బాగా సెట్ అవుతుంది. అండ్ ముందుగా మన అప్పర్ బార్డర్ వచ్చేసి దీనికైతే ప్లెయిన్ సింపుల్ లుక్ కోసం కడ్డీ బార్డరే తీసుకున్నాం. షార్ట్ ఇంచ్ సిల్వర్ జరీతో వచ్చిన కడ్డీ బార్డర్ ఉంటుంది. అండ్ మీకు శారీ ఆల్ ఓవర్ కూడా ఇదే బ్యూటిఫుల్ డిజిటల్ లెనిన్ అనేది చాలా బాగా సెట్ అవుతుంది అనమాట. సాఫ్ట్ మెటీరియల్ ఉంటుందండి. మీకు ట్రావెలింగ్కి అయితే చాలా బాగా సెట్ అవుతుంది అనమాట. లాంగ్ అవర్స్ ఇట్లా ట్రావెలింగ్ ఉంటుంది కదా, దానికైతే కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ మీకు ఈ ఫ్యాబ్రిక్ అయితే రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. జస్ట్ 550 రేంజ్ అండి. మీకు బయట మార్కెట్ స్టార్ట్ అయ్యి ఉండొచ్చు, బట్ మీకు 1500కి బిలో ఎక్కడా లేదండి. ఆన్లైన్ ప్రైజెస్ చెక్ చేసే చెప్తున్నాను. జస్ట్ మన దగ్గర డైరెక్ట్ వీవర్ ప్రైస్ వచ్చేసి 550. సింగిల్ శారీ కూడా ఇది డెలివరీ ఆప్షన్ ఉంటుంది. అండ్ డౌన్ బార్డర్ కూడా యాజ్ టీజ్ మన అప్పర్ బార్డర్లానే సింపుల్ లుక్ కోసం సిల్వర్ జరీతో వచ్చిన కడ్డీ బార్డర్ తీసుకున్నాం విత్ కాంట్రాస్ట్ మంచి ఆనియన్ పింక్ షేడ్లో. అండ్ పళ్ళు చూసారు కదా, చాలా రీజనబుల్గా చాలా మంచి లుక్ కోసం చిట్ పళ్ళు తీసుకున్నాం. నిలువుగా మీకు వర్టికల్గా లైన్స్ వచ్చేటట్టు కాంట్రాస్ట్ కలర్లో. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి స్పెషల్గా మంచి సెల్ఫ్ కలర్లోనే మన ప్యాటర్న్ రోజ్ ప్రింట్స్కి సెట్ అయ్యేటట్టు మనం షార్ట్ ఇంచ్ ప్రింట్స్ తీసుకున్నాం అనమాట. అండ్ దీనికి కూడా కడ్డీ బార్డర్ అనేది మనకి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది సేమ్ మన శారీలానే. అండ్ దీంట్లో అయితే అన్ని పీస్ టు పీస్ ప్రింట్స్ అండి. ఒక ప్రింట్లో కలర్స్ అనేది ఉండదు. నీట్గా ఒకసారి చూపిస్తాను, చూసుకోండి. ఫస్ట్ ప్రింట్ వచ్చేసి ఇది కూడా మంచి రోజ్ ప్రింట్స్తో ఆల్ ఓవర్ కూడా చాలా గ్రాండియర్ వ్యూ ఉంటుందండి. ఇది కలర్ వచ్చేసి మంచి మెహందీ గ్రీన్ షేడ్లో వస్తుంది. ఇది కూడా 550 రేంజే పడుతుంది మీకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి లైలాక్ కలర్లో బ్రైట్ షేడ్ అనమాట. Different type of new type of floral digital print అనేది దీనికి యూజ్ చేసాం. అండ్ దీనికి కాంట్రాస్ట్ కూడా మీకు మంచి లైట్ లైలాక్ కలర్లో ఆపోజిట్ కలర్లో చాలా బాగా సెట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. అండ్ క్యాప్చర్ కూడా సూపర్గా ఉంటుంది దీనిది. అండ్ దీనికి బార్డర్ వచ్చేసి మన రోజ్ ప్రింట్స్ ఏదైతే ఉన్నాయో శారీ పైన, ఆ శారీకి కాంట్రాస్ట్గా మనం బ్లౌజ్ కానీ బార్డర్ కానీ తీసుకున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి పికాక్ బ్లూ కలర్ అండి. చాలా మంచి క్రేజ్ ఉన్న కలర్ అనమాట. డ్యూయల్ షేడ్లో మీకు blue and peacock blue colour mix అవుతూ different type of lotus and leaf డిజైన్స్తో చాలా బాగా అట్రాక్టింగ్ ఉంటుంది ఈ శారీ మాత్రం. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి చూసారు మంచి నావీ బ్లూకి మీకు రోజ్ ప్రింట్స్ వచ్చేసి దీనికి కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి సిల్వర్ గ్రే కలర్ అండి, విత్ ఎలిఫెంట్ గ్రే కలర్ బార్డర్లో కాంబినేషన్ అనేది బాగుంటుంది.
నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి రామా గ్రీన్ అండి, సారీ సీ గ్రీన్ అంటారు కదండి, చాలా బాగుందన్నమాట. దీనిపైన కూడా రెడ్ కలర్ ఫ్లోరల్ వీవింగ్ అనేది ప్రింట్ అనేది చాలా అట్రాక్టింగ్ లుక్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి ట్రావెలింగ్కి అయితే. అండ్ పెట్టడానికి అయితే చాలా సేల్ చేసామన్నమాట. అలాంటి రిక్వైర్మెంట్ ఏదైనా ఉంటే కనుక ఎంబడే వాట్సాప్ చేసేసేయండి. అండ్ ఇది వచ్చేసి మంచి ఎలిఫెంట్ గ్రే కలర్కి మీకు సూపర్గా మంచి గులాబీ స్టైల్లో మీకు ప్రింట్స్ అనేది డిఫరెంట్ షేడ్లో ఇచ్చాడు. అండ్ ఇలా లాస్ట్ డిజైన్స్ వచ్చేసి లాస్ట్ ప్రింట్ వచ్చేసి మంచి రిన్ బ్లూ అంటారు కదండి, చాలా మంచి కలర్ రెస్పాన్స్ అయితే చాలా బాగా వస్తుంది. రీసెంట్గా వచ్చిన కలరే, దీనికి కూడా మంచి బ్లూ కలర్ బార్డర్ తీసుకున్నాం. అండ్ చూసారు కదా చాలా బాగుంటాయండి ప్రింట్స్ మాత్రం. ఇంకా చాలా ఉన్నాయి, మనకి వీడియో లెంత్ సరిపోదు కాబట్టి the sample అన్నట్టు చూసాం ఒక 10 పీసెస్, ఇంకా చాలా ఉంటాయి. అవి కూడా చూడాలనుకుంటే ఒక్కసారి స్టోర్కి విజిట్ అవ్వండి. దీంతో పాటు మనకి చాలా మెటీరియల్, చాలా ఫ్యాబ్రిక్స్, మంచి trendy models and exclusive models మన దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటూనే ఉంటాయి. ఒకసారి మన లొకేషన్ చూసి ఒకసారి విజిట్ అవుతే కనుక మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది. అండ్ వీడియో కాల్ త్రూ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉంటుంది. అండ్ ఈ ప్యాటర్న్లో లెనిన్ డిజిటల్ ఏది నచ్చినా ఎంబడే వాట్సాప్ చేసేసేయండి. 550 రేంజ్కి మళ్ళీ మళ్ళీ రాదు. అండ్ మనం నెక్స్ట్ మోడల్కి వెళ్దాం. నెక్స్ట్ బ్యూటిఫుల్ ప్యాటర్న్ వచ్చేసి మంచిగా ట్రెండింగ్ మోడల్ అండి. మనకే ఫస్ట్ టైం శాంపుల్ వచ్చాయన్నమాట. ఇంతకుముందు హోల్సేల్ కౌంటర్ సేల్ చేసాం, ప్రెసెంట్ రీటైల్ సేల్ చేస్తున్నాం. ప్యూర్ మంచి సాఫ్ట్ ఖాదీ జ్యూట్ లెనిన్ ఉంటుంది. మీకు మిక్సింగ్ ఫ్యాబ్రిక్లో చాలా బాగుంటుంది అనమాట. నార్మల్గా ప్రైస్ వచ్చేసి 1850 ఆన్లైన్ నడుస్తుందండి. మన ప్రైస్ డైరెక్ట్ వచ్చి హాఫ్ రేట్ ఉంటుంది. డైరెక్ట్ 950 రేంజ్కి లిమిటెడ్ డేస్ వరకు మనకి సురేష్ శారీస్ ఆఫర్ ఇస్తుందన్నమాట. అండ్ ఈ బ్యూటిఫుల్ ప్యాటర్న్ అయితే ఒకసారి ఓపెన్ చేసి అయితే క్లియర్గా చూసేద్దాం. మంచి ట్రెండీ కలర్సే ఉంటాయండి ఈ ప్యాటర్న్లో. మన ఫస్ట్ కలర్ వచ్చేసి మంచి classic peach and brown mixing colour అండి. కంప్లీట్ కొత్త కలర్ అనమాట. దీనికి బార్డర్ గాను చాలా కొత్తగా కొత్త కాన్సెప్ట్లో మనం జకాట్ వీవింగ్ తీసుకున్నాం ఫస్ట్ టైం ఈ ఖాదీ జ్యూట్కి. అండ్ చాలా బాగుందండి, కాంట్రాస్ట్ థ్రెడ్స్లో వస్తుందన్నమాట ఇది. అండ్ సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, మీకు మంచి స్టిఫ్ మెటీరియల్ ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగా సెట్ అవుతుంది. అండ్ ఇదైతే మిడిల్ ఏజ్ నుంచి అప్పర్ ఏజ్ దాకా ఎవరైనా ఫ్రీగా కట్టుకోవచ్చు. జస్ట్ 950 రేంజ్కి ఎక్స్క్లూజివ్ డిజైనర్ కాన్సెప్ట్ మీద అవుతుంది. అండ్ ముందుగా మన కాంట్రాస్ట్ షార్ట్ ఇంచ్ బార్డర్ చూసారు కదండి, న్యూ టైప్ ఆఫ్ అజ్రక్ వీవింగ్లో మనం జకాట్ వీవింగ్ యాడ్ చేస్తూ మన ఓన్ డైయింగ్లో చేయించిన ఫ్యాబ్రిక్ అనమాట. చాలా బాగుంటుంది. మంచి షార్ట్ ఇంచ్ బార్డర్ అయితే సూపర్గా ఉందండి. అండ్ జకాడ్ రెడ్ బార్డర్ అయితే చూస్తున్నారు కదా, మన క్వాలిటీ మాత్రం చాలా సుపీరియర్గా ఉంటుంది. జస్ట్ 950 రేంజ్కి 2 ప్లే క్వాలిటీ మనకి సురేష్ శారీస్ ఇస్తుందన్నమాట. అండ్ కలర్ వచ్చేసి చాలా బాగుందండి. మీకు బుటాస్ కానీ జరీ అనేది శారీ ఆల్ ఓవర్ కూడా ఎక్కడా ఉండదు. జస్ట్ మంచి సింపుల్ అండ్ క్లాస్ లుక్ కోసం కొంచెం అఫీషియల్ వేర్కి అడుగుతుంటారు కదా, ఇలా గవర్నమెంట్ జాబ్స్ చేసే వాళ్ళకి, వాళ్ళ కస్టమర్స్కి సెట్ అయ్యేటట్టు చేయించామన్నమాట. అండ్ దీనికి షార్ట్ బార్డర్ కూడా చూసారు కదా, మంచి సన్ టైప్లో మీకు ట్రెడిషనల్ టైప్లో మీకు మంచి జకాడ్ వీవింగ్ వచ్చే బార్డర్ అయితే మనం మంచి 2 ప్లే క్వాలిటీలో చేయించామండి. థ్రెడ్ అనేది ఒక్కటి కూడా బయటికి రాదు, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. మీరు బయట ఎక్కడైనా కంపేర్ చేసుకొని తీసుకోవచ్చు. అండ్ దీనికైతే మంచి కాంట్రాస్ట్ బ్లూ కలర్లో వచ్చింది కాబట్టి మనకి పళ్ళు కూడా మంచిగా డెంటింగ్ వీవింగ్ రెడ్ పళ్ళు అనమాట. మన కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఈ బ్రౌన్ కలర్కి ఈ బ్లూ కలర్ అనేది మిడ్ నైట్ బ్లూ అంటారు.
అండ్ దీనికి బ్లౌజ్ కూడా మంచి కాంట్రాస్ట్లో ఎలిఫెంట్ గ్రే కలర్ షేడ్లో తీసుకున్నాం. అండ్ శారీకి అప్పర్ బార్డర్ ఏదైతే వచ్చిందో అదే బార్డర్ మనం హ్యాండ్స్కి మ్యాచింగ్కి బార్డర్ కిందకి తీసుకున్నాం అనమాట. అండ్ దీంట్లో కూడా కలర్స్ అయితే చాలా బాగున్నాయి. 6 to 7 కలర్స్లో శాంపుల్ వచ్చాయన్నమాట. జస్ట్ 950 రేంజ్ అండి. మంచి అఫీషియల్ వేర్ అనమాట. మీరు పెద్దవాళ్ళకి పెట్టడానికి కూడా చాలా బాగా యూజ్ అయ్యే ఫ్యాబ్రిక్. అండ్ ఇలా కలర్స్ వచ్చేసి ఫస్ట్ కలర్ చూసారు కదా, సెకండ్ కలర్ వచ్చేసి మంచి సపోటా కలర్ అంటారు కదండి, దానికి గాను మీకు మంచి గ్రే కలర్ బార్డర్ పైన blue colour jacquard weaving thread border అనేది వస్తుంది. దీనికైతే కామన్గా అన్నిటికీ మనం కాంట్రాస్ట్ గ్రే కలరే తీసుకున్నాం అండ్ దానిపైన బ్లూ కలర్ వీవింగే తీసుకున్నాం. సో మంచి grand look and official simple look కోసం. అండ్ నెక్స్ట్ కలర్ కూడా చూసారు కదా, ఎగ్జాక్ట్ ఆనియన్ పింక్ అండి. చాలామంది అడుగుతుంటారు కదా ఆనియన్ పింక్ అన్నట్టు, ఇదైతే ఈ ఫ్యాబ్రిక్లో చాలా బాగా డైయింగ్ వచ్చింది. దీనికి కూడా యాజ్ యూజువల్ మన ప్రీవియస్ కలర్స్ కాంబినేషన్ లానే జకార్డ్ వీవింగ్ అనేది వచ్చింది సేమ్ కలర్లో. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ ప్యాటర్న్ వచ్చేసి మంచి ట్రెండింగ్ కలర్ అండి. చూస్తున్నారు కదా, మంచి మెహందీ గ్రీన్ అనమాట. చాలా మంచి రెస్పాన్స్ వచ్చే కలర్. ఇలాంటి కాంబినేషన్ మీ కలెక్షన్లో లేకపోతే ఎంబడే వాట్సాప్ చేసేసేయండి అండ్ పర్చేస్ చేసుకోండి. చాలా మంచి రీజనబుల్ ప్రైస్కే మీరు పర్చేస్ చేసుకుంటున్నారు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసి రామా గ్రీన్ అండి. ప్రతి ఫ్యాబ్రిక్లో అయితే ఈ కలర్ అయితే చాలా మంచి హైలైట్ అయిపోతుంది. సో మనకి జూట్ లెనిన్ దాంట్లో కూడా ఈ కలర్ కాంబినేషన్ అనేది వచ్చేసింది, చాలా బాగుంది. విత్ సేమ్ యాజ్ యూజువల్ మన ప్రీవియస్ జకార్డ్ వీవింగ్ స్టైల్లోనే కలర్ కాంబినేషన్ చాలా బాగా కుదిరింది. And next high fancy colour అండి, మంచి మెంతి గ్రీన్ అనమాట. మెంతి గ్రీన్ ప్లస్ గోల్డ్ మిక్సింగ్ కలర్లో చాలా బాగా కొత్త కలర్గా సెట్ అవుతుంది. అండ్ దీనికి కూడా ఎలిఫెంట్ గ్రే బార్డర్ వచ్చేసి ఆ బార్డర్ పైన మళ్ళీ కాంట్రాస్ట్లో మీకు జకార్డ్ వీవింగ్ బ్లూ కలర్ థ్రెడ్తో వస్తుందన్నమాట. చూసారుగా, చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్ మాత్రం. ఇలాంటి కలర్స్ కానీ మీ దగ్గర లేకపోతే ఎంబడే వాట్సాప్ చేసేసండి. ఎందుకంటే ఫ్యాబ్రిక్ డైరెక్ట్ చూసే చెప్తున్నాను, మంచి 2 ప్లే క్వాలిటీలో సూపర్గా సెట్ అవుతుంది. మంచిగా 950 రేంజ్ అండి మీకు, ప్లస్ కొరియర్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ వరల్డ్ వైడ్గా ఎక్కడికైనా డెలివరీ అనేది ఆప్షన్ ఉంటుందన్నమాట. అండ్ చూసారు కదా, ఈరోజు చూసిన మోడల్స్లో మీకు ఏది నచ్చినా మళ్ళీ మళ్ళీ చూసి ఒక్కసారి మన ప్రైజెస్ కూడా కంపేర్ చేసుకొని తీసేసుకోండి. చాలా మంచి రీజనబుల్ ప్రైస్కే మీరు పర్చేజ్ చేసుకున్నారనమాట. సింగిల్ శారీ కూడా హోల్సేల్ రేట్కి మనం వరల్డ్ వైడ్గా డెలివరీ చేస్తున్నాం. అండ్ నచ్చితే కనుక ఎంబడే వాట్సాప్ చేసేసేయండి. ఇలానే మన వీడియోస్ డైలీ ఫాలో అవుతూ ఉండండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.